నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ స్థానిక ఎన్నికల గురించి, ఆ, అందులో వచ్చిన ఒక చాలా పెద్ద మార్పు గురించి మాట్లాడుకుందాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
దాదాపు మూడు దశాబ్దాలుగా ఉన్న ఒక నియమం, ఇద్దరి పిల్లల పరిమితి అంటారు కదా, దాన్నిప్పుడు తెలంగాణ ప్రభుత్వం తొలగించింది.
అవును. ఒకే ఒక ఆర్డినెన్స్తో.
అసలు ఈ నిబంధన ఎప్పటినుంచుంది? ఇది కొత్తదేమి కాదు గదా?
అస్సలు కాదు. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రవేశపెట్టారు.
ఓ, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచా?
అవును.
అంటే సింపుల్గా చెప్పాలంటే, ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే సర్పంచ్, వార్డు మెంబర్, MPTC, ZPTC లాంటి పదవులు, అలాంటి పదవులకు పోటీ చేయడానికి వీల్లేదు.
ఉమ్. ఆ. సరిగ్గా.
అనర్హులన్నమాట.
సరే, అయితే నాకు సందేహం. ముప్పై ఏళ్లుగా ఉన్నదాన్ని ఇప్పుడు హఠాత్తుగా ఎందుకు మార్చాల్సిన అవసరం వచ్చింది?
మంచి ప్రశ్న.
ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పెట్టినప్పుడు దానికో పెద్ద లక్ష్యముండింటుంది కదా, అప్పట్లో జనాభా నియంత్రణ లాంటివి. ఖచ్చితంగా. అప్పటి జాతీయ విధానం అది. జనాభా నియంత్రణను ప్రోత్సహించాలి, ప్రజాప్రతినిధులు ఒక ఆదర్శంగా ఉండాలి అనే. ఆ ఉద్దేశంతోనే దీన్ని తీసుకొచ్చారు.
అంటే గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అందరికిది వర్తించేది.
అవును, స్థానిక ప్రభుత్వంలో ప్రతి స్థాయిలో దీని ప్రభావం ఉండేది.
అయితే ఆ పాత లక్ష్యం ఇప్పుడు అంత ముఖ్యం కాదని ప్రభుత్వం అనుకుంటుందా?
ఆ ఇక్కడే అసలు విషయముంది. మనకు దొరికిన సమాచారంలో ఒక పాత్రికేయుడు వ్యాఖ్య ఉంది. అది ఈ మార్పు వెనుక ఉన్న ఆలోచనను చాలా స్పష్టంగా చూపిస్తోంది.
ఏంటది?
ఆయనేమన్నారంటే, నియంత్రణ లేని జనాభా కాదు, నియంత్రణ ఉన్న ప్రజాస్వామ్యం ముఖ్యం.
వావ్, అది అది చాలా శక్తివంతమైన వాక్యం.
కదా? అంటే ప్రాధాన్యతలు మారాయి.
అంటే జనాభా నియంత్రణ అనే సామాజిక లక్ష్యం కన్నా ప్రజాస్వామ్యంలో అందరూ పాల్గొనడం ముఖ్యమని.
సరిగ్గా. ఒక వ్యక్తి పోటీ చేసే ప్రాథమిక హక్కుకే ఎక్కువ విలువిస్తున్నారన్నమాట.
దీనివల్ల, అంటే ఈ పాత రూలు వల్ల తెలియకుండానే కొంతమందిని మనం రాజకీయాల నుంచి దూరం పెడుతున్నామంటారా?
అలాంటి వాదన బలంగా ఉంది, ముఖ్యంగా కొన్ని వర్గాల్లో లేదా గ్రామీణ ప్రాంతాల్లో.
అవును, అక్కడ పెద్ద కుటుంబాలు కొంచెం సహజం.
అవును. సో అలాంటి చోట్ల ఇది ఒక అడ్డంకిగా మారిందని ఒక విమర్శ ఉంది. సమర్థులైన వాళ్లు కూడా కేవలం కుటుంబ పరిమాణం కారణంగా పోటీ చేయలేకపోయారు.
ఆ? ఇప్పుడు ఆ